హలో అండి. మీకు నైట్ ఎప్పుడు తెలిసింది చనిపోయారని?
నాకు 9 o'clock తెలిసింది అన్నయ్య ఇట్లా లేడు అనే సంగతి. మొన్ననే వచ్చి 2 to 3 days ఉండిపోయినా, అంతకుముందు వచ్చిన ఇంటికి వెళ్ళిన తర్వాత 3 days తర్వాత మళ్ళీ నాకు నైట్ కాల్ వచ్చింది అన్నట్టు, అన్నయ్య ఇట్లా లేడు అనేది వార్త నాకు తెలిసింది. చాలా బాధ అనిపిస్తుంది.
ఓకే, అంటే ఎలా ఉండేది మీతో? మీరు ఫ్రెండ్స్ ఎలా అయ్యారు?
నేను దాదాపు అన్నయ్యకు నాకు 30 years నుంచి బాగా దగ్గర, 25 years 30 years నుంచి మా ఫ్యామిలీ ఫ్రెండ్. మా ఇంటికి వాళ్ళు వస్తారు, వాళ్ళ ఇంటికి నేను వస్తా, బోనాల పండుగకి ఇక్కడికి వస్తారు. మేము ముస్లిం అయినా కూడా ఇక్కడికి అన్న పిలుచుకుంటాడు, ప్రతి ఒక్కటి చేస్తాడు. ప్రతి దాని మీద మాకు బాగా అనువాదం వస్తా అన్న. ఈరోజు శ్రీహరన్ ఉంటే మా అన్నకు ఆ పరిస్థితి వచ్చేది కాదు. ఈరోజు శ్రీహరన్ ఉంటే మా అన్నకు ఆ పరిస్థితి వచ్చేది కాదు. అంటే పెద్దవాళ్ళు ఎవరు సహకరించలేదు, చిన్న చిన్న వాళ్ళు సహకరించారు. ఒక మినిస్టర్ గారు, ఒక మోపిదేవి వెంకటరమణ ఎక్స్ మినిస్టర్ గారు, మా డాన్ వల్లవాళ్ళు మన హనుమంత్ అన్న, తర్వాత ఒక మినిస్టర్ మన స్పోర్ట్స్ మినిస్టరు, ఇలాంటి వాళ్ళు, మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ, తర్వాత మా ఇమ్రాన్ పర్షన్ భాయ్, అలాంటి వాళ్ళు కొంచెం విశ్వక్సేన 2 lakhs ఇలాంటి వాళ్ళు, పాపం వైజాగ్ సత్య వాడు 30,000 రూపీస్, ఇలా కొంతమంది వచ్చిళ్ళు. మెయిన్ కారణం ఏంటంటే ప్రభాస్ ఇస్తుండు, ప్రభాస్ ఇచ్చాడు, ఓ 50 లక్షలు ఇచ్చాడు ఇలా సంగతి అని చెప్పారు. ప్రభాస్ అది ఫేకు. మేము సైబర్ క్రైమ్లో కూడా కేసు పెట్టబోయాను. తర్వాత కేసీఆర్ గారి బిడ్డ కవితక్క, కల్వకుంట్ల కవితక్క కూడా కాల్ చేసిందని చెప్పారు, అది ఫేకే. ఎవరు ఏం ఆదుకోలేదు. మన డిప్యూటీ సీఎం గారు, అది మన ఏపీ మా పవన్ అన్నయ్య గారు ఒక 2 lakhs ఇచ్చారు. గుంటూరులో షూటింగ్ జరుగుతుంటే పోతే ఓ 2 lakhs Venkat ఇంకా నీకేమైనా కావాలంటే ఇస్తా అని కూడా చెప్పాడు. ఈరోజు వాళ్ళ పరిస్థితి కూడా బాగాలేదమ్మా. మీ మీడియా వాళ్ళు చేయవలసింది ఇది ఒకటే, అన్న పోయాడు కానీ ఆమె పరిస్థితి బాగాలేదు. ఇద్దరు కొడుకులు, వాళ్ళని కూడా సెటిల్ చేయలే, వాళ్ళు కూడా అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్. బిడ్డకు పెళ్ళయింది, ఆమె జాగాలో ఆమె ఉంటుంది. ఇప్పుడు వదినే కాళ్ళు కూర్చుంటే లేవదు, లేస్తే కూర్చోదు. ఆమె పరిస్థితి చాలా బాగాలేదు. ఆయన ఒక హాస్య నటుడు, 2 రాష్ట్రాలే కాదు మా ఇతర రాష్ట్రాలలో కూడా ఫిష్ వెంకట్ అంటే ఫ్యాన్స్ ఉన్నారు, నవ్వే వాళ్ళు ఉన్నారు. అది తెలంగాణ స్లాంగ్ అంటే వెంకటన్న. అలాంటి పరిస్థితిలో అన్నని ఈరోజు ఈ గల్లీలలో చూడవలసి వచ్చే కర్మ వచ్చింది.
మాకు అదే అర్థం కాని విషయం ఏంటంటే, ఇన్ని సినిమాలు చేశారు, ఇంత పాపులర్ పర్సన్, బట్ ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటారు? ఒకరు వచ్చి హెల్ప్ చేసేంత వరకు ఎందుకు వచ్చిందంటే ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి వాళ్ళది?
అంటే ఇప్పుడు సినిమాలు చేస్తే మా అన్న దగ్గర, మా అన్నకు హీరోలకు ఇచ్చినట్టు కోట్లు కోట్లు ఇవ్వరు కదండి. ఏదో 10,000, ఓ 15,000, 20,000 ఇట్లా ఇస్తారు కదా. అది నెల వచ్చే వరకు అది ఎలా ఉంటుంది? ఓ నెల రోజులు షూటింగ్స్ ఉంటాయి కదా, ఓ 10 రోజులు, ఓ 5 రోజులు అలాగే అంతే. అది దినచర్య. ఇప్పుడు కూలీలు పోయినట్టే మా పరిస్థితులు. ఇప్పుడు మేము ఆర్టిస్ట్, మా మూవీ ఆర్టిస్ట్ 4 కార్డులు ఉన్నాయి నాకు, అంతే. ఎవరి పరిస్థితి అయినా అంతే. హీరోలాగా వాళ్ళలాగా మాకు కోట్లు కోట్లు ఉంటాయి కదా. జస్ట్ మాకైతే 3,500, 5,000, గ్రేట్. మా మారుతన్న గారి సినిమాలో చేస్తే, శైలజ రెడ్డిలో చేస్తే అప్పుడు 10,000 రూపాయలు ఇంతనా నాకు అనుకున్నా. ఆ రోజు చేస్తే 60,000 రూపాయలు వచ్చినాయి. అలాంటిది అన్న 60,000 తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. కానీ కాకపోతే ఆయన పరిస్థితి ఏంటంటే మెడిసిన్కు అవన్నీ బాగా బాగా అంటే బాగా వీక్ అయిపోయి మొత్తం 2 కిడ్నీలు ఖరాబ్ అయిపోయి.
అంటే ట్రాన్స్ప్లాంటేషన్ చేద్దామన్నా బాడీ సపోర్ట్ చేయలేదని చెప్తున్నారు యాక్చువల్గా.
లేదు అసలు అది దొరకలే మనకు, వాళ్ళు చేసే వాళ్ళు కూడా దొరకలే. బాడీ కూడా వాస్తవంగా చెప్పాలంటే బాడీ కూడా సహకరించలే, అది కూడా దొరకలే మాకు. మెయిన్ వచ్చే పైసలు కూడా రాకుండా చేసింది ప్రభాస్ అనే పేరు ఒకటి తీశారు కదా, ప్రభాసే 50 లక్షలు ఇస్తున్నాడు కదా, ఇక మేమేమి ఇస్తాం ఇంకా సరిపోతుంది అనుకున్నారు పాపం.
ఓకే.
వాళ్ళ వాళ్ళ కుటుంబానికి ప్రభాస్ 50 లక్షలు ఇస్తున్నాడంటే వెల్ గుడ్ అనుకుంటారు, కానీ కాదు, అదంతా ఫేక్.
అండ్ ఇంకొకటి, ఫస్ట్ ఒక హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక ఆల్టర్నేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారంట. హాస్పిటల్ చేంజ్ చేయడం వల్ల ఏమైనా జరిగిందా? ఎందుకంటే బాగానే ఉన్నారంట హాస్పిటల్లో, చాలా మందితో మాట్లాడారంట ఆయన యాక్చువల్గా.
అంటే యాక్చువల్గా బోడుప్పల్ హాస్పిటల్లో బాగానే ఉన్నాడు. మేము మాట్లాడాం, మా అన్నయ్య కొడుకు కూడా పవన్ పాషా ఇడ్లీ తినిపించాడు, బాగానే ఉన్నారు. మా తమ్ముడు కూడా అక్కడే ఉండేవాడు, మస్తాను, వరంగల్ మస్తాను మా తమ్ముడు. నేను వచ్చిపోతే ఉండేవాడిని. అక్కడ హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్ళామంటే ఇంతకుముందు ఫస్ట్లో కూడా 1 year కింద అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చినాం. ఆ తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్న బిడ్డది చాలా నైస్ మంచి హాస్పిటల్. కాకపోతే అందులోనే జాండీల్స్ అయినాయి అన్నకు, జాండీల్స్ అయ్యి మొత్తం ఇన్స్పెక్షన్ అయ్యి చాలా బాధగా ఇక ఏం చాలా ప్రయత్నం చేశారు డాక్టర్స్, చాలా అంటే చాలా ప్రయత్నం చేశారు. కొట్టి ముట్టలాట ఆడిపోయాడు అన్న, కొట్టు ముట్టలాట. అంతకంటే ముందు మాకు 1 month ముందు కనుక కొంత అమౌంట్ కొంత డోనరు ఎవరైనా దొరికితే బతికేవాడు.
సో ఫైనల్గా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు ఫిష్ వెంకట్ గారి గురించి కానీ మీ ఫ్రెండ్షిప్ గురించి కానీ?
ఇక అంతే, ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ని కోల్పోయినాం. అంత అటువంటి ఫ్రెండ్ ఇంకో ఎక్కడ ఉండడు. ఆయన ఉంటే ఒక 10 మంది ఉన్నట్టే ఎక్కడ. అంత మంచి ఫ్రెండు, అంత మంచోడు. ఇక నిజంగా కూడా మన తెలుగు మన పాపం బాబాయ్ కోట శ్రీనివాసరావు బాబాయ్ గారు ఇలాగే చూసుకుంటే ఆయన తర్వాత ఈయనే హాస్యనటుడు మా నరసింహ యాదవ్ అన్న, వాళ్ళంతా మంచి మంచి వాళ్ళు. వాళ్ళంతా చెప్పుకుంటే మా మెయిన్ మా శ్రీహరన్ ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఒక చిన్న స్టేజ్లో ఉన్న వాళ్లకు మన శ్రీహరన్న హీరో శ్రీహరన్ ఉంటే ఈ పరిస్థితి వచ్చేవాళ్ళు కాదు. మా కళ్యాణ్ అన్న కూడా ఫెడరేషన్ ప్రెసిడెంట్ పదవిలో ఉంటే, ఫెడరేషన్ ప్రెసిడెంట్గా ఉంటే ఇలాంటిది జరగదు. ఎందుకంటే ఏదో ఒకటి చేస్తారు కదా. అలాంటిది మా మంచు విష్ణుబాబు కూడా మా మామూబీ అధ్యక్షునికి నేను ఎట్లాగో వదిన గురించి ఒకసారి అడిగి వాళ్ళ కాళ్ళ మీద పడైనా కూడా వదినను ఆపరేషన్ చేయడానికో ఏదో ఒకటి.
అంటే మా అసోసియేషన్ నుంచి ఏం హెల్ప్ రాలేదండి ఇప్పటివరకు?
అంటే అన్న కార్డు లేదండి. అన్న మెయిన్ ఏంటంటే థింకింగ్ కార్డు ఉండాలి. అందులో మా అసోసియేషన్లో కార్డు ఉండాలి. కార్డు ఉంటే ఒక 3 lakhs rupees మనకు ఇన్సూరెన్స్. నేను టూ టైమ్ తీసుకున్నా మా అసోసియేషన్ నుంచి వెళ్ళి, నేను 2 టైమ్ తీసుకున్నా. నాకు 4 కార్డులు ఉన్నాయి. నేను 2 అన్న తీసుకోలే, నెగ్లెక్ట్ అయింది. మళ్ళీ ఏమంటాడు అందరూ ఇక్కడ తెలంగాణ కదా అన్నట్టు అన్నను కూడా ఎవరు కార్డు లేకుండా ఎక్కడ ఏ షూటింగ్లో ఆపరే కాబట్టి ఖచ్చితంగా అన్న కార్డు తీసుకోలేకపోయిండు. బట్ అందరికి ప్రతి ఒక్కరికి సాయం చేసిండు, ప్రతి ఒక్కరికి అది చేసుకున్నాడు. ఎవరు కానీ ఇలాంటి గతి రావద్దని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను. ఇలాంటిది రావద్దు, పరిస్థితి వచ్చేదంటే ఒక ఆర్టిస్ట్కి ఇలాంటిది రావద్దు, దయచేసి చెప్తున్నా.
మా నెంబర్ కానీ ప్రతి ఒక్కటి కానీ ఎవరన్నా కానీ కొంత ఇన్సూరెన్స్ అన్న చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మా మాలో 3 lakhs ఉందండి. మొన్న నాకు అన్న ఆపరేషన్కి వచ్చింది, మా మంచు విష్ణుబాబు నాకు అది చేశాడు. తర్వాత నాకు హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఒక 3 lakhs వచ్చింది. అంటే దాంట్లో తీసుకుంటే మనకు బెటర్. అదే కాదు, 1,30,000 పెట్టి తీసుకుంటే మనకు ఉంటుంది, ఫ్యూచర్ ఉంటుంది, అది ఉంటుందండి. అది Okay.
ఓకే అన్న, thank you.
Sir, fish Venkat గారితో అసలు మీ అనుబంధం ఎలా ఉండేది? ఇలా జరగడం అనేది మీరు అసలు ఎలా చూస్తున్నారు? అంటే
నా సొంత అక్క కొడుకు, నా సొంత మేనల్లుడు. చిన్నప్పటి నుంచి నాకు చాలా క్లోజ్గా ఉండేటోడు.
పట్టుకో రావడం లేదు.
ఏ విషయాలైనా కానీ నాకు చెప్పుకుంటుంటుండే.
అతని నటన గురించి ఏం చెప్తారు? మేము అతన్ని కామెడీగా, విలన్గా మేము చాలా బాగా చూడండి సార్.
మంచి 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 ఇండస్ట్రీలో మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి, అందరి హృదయాలు దోచుకునే వ్యక్తి. తెలంగాణ ప్లస్ ఆంధ్ర కాకుండానే మన హిందీలో కూడా, హిందుస్థాన్లో ప్రతి స్టేట్లలో కూడా అతని పేరు సంపాదించుకున్నాడు. ఫిష్ వెంకట్ అంటే అతని పేరు అంత మారుమోగింది వ్యక్తి.
అంటే సోషల్ మీడియాలో హెల్ప్ జరిగితే ఇలా జరిగి ఉండేది కాదని పెడుతున్నారు పోస్ట్.
అది వాస్తవమే. కానీ ఆ ఇండస్ట్రీ వాళ్ళు అది చూసుకోవాలి. కానీ ఇండస్ట్రీ నుంచి వాళ్ళకు రావాలి కదా. వాళ్ళు కూడా వాళ్ళ సొసైటీ ఉంటుంది, వాళ్ళ సొసైటీలో మాట్లాడుకున్నాక వాళ్ళు చెప్తా అని చెప్పారు. చెప్పారు. అది ఇప్పుడు అతని కూడా ఇప్పుడు తర్వాత వాళ్ళు చేసే వాళ్ళు లేరు. అతని కూడా హెల్ప్ చేయాలని మా ఉద్దేశం అంతే.
సార్, మీరు ఏమవుతారు తనకి?
ఇండస్ట్రీ తరఫున మేనమామనండి.
మేనమామ. వాళ్ళ ఇంట్లో పరిస్థితులు కానీ సిచ్యువేషన్స్ కానీ ఏంటి అసలు, ఎలా ఉండేది?
ఇంట్లో పరిస్థితులు అంటే బాగానే ఉన్నది. ఈ అన్నదమ్ములు చాలా గరీబ్ వాళ్ళు. ఆయన సొంతంగా ఆయన చిన్నప్పటి నుంచి కష్టపడి పేరు సంపాదించుకున్నాడు.
మీతో ఎలా ఉండేవారు?
మాతో చాలా క్లోజ్గానే ఉండేవాడు.
అంటే హాస్పిటల్లో మాట్లాడారా? మీతో ఏమైనా మాట్లాడారా?
లేదండి, నాకే ఇట్లా నడవలేకపోయానని పోలేదు.
చివరిసారిగా మీరు ఎప్పుడు మాట్లాడారు? అంటే ఏమని మాట్లాడారు?
లాస్ట్ టైము మాకు అతనికి కాళ్ళకు అయినప్పుడు నేను పోయినాను. అప్పుడు మంచిగానే ఉన్నాడు, మంచి మాట్లాడిండు, అన్నీ క్లియర్గా ఉంటామా, మంచిగానే ఉంటామా అన్నాడు. ఇప్పుడు.